Hi friends, ఏపీలో ఇక రాష్ట్ర మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులు అయితే మీ అకౌంట్లో అనేది పడడం జరుగుతుంది. మరి ఎప్పుడు పడుతున్నాయి, మరి ఎప్పుడు జమ అవుతున్నాయి తెలుసుకునే ముందు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్టప్ అవుతుంది. షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఏపీలో మహిళలందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే ప్రతి ఒక్క మహిళకు కూడా వాళ్ళ అకౌంట్లో అయితే పడుతున్నాయండి. ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి వీళ్ళకి అర్హతలు అంటే, ఇక వైఎస్ఆర్ చేయూత డబ్బులకు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారై ఉండాలి. అలాగే వీళ్ళకు 45 నుంచి 65 సంవత్సరాల వరకు మాత్రమే, అంటే 60 సంవత్సరాల వరకు మాత్రమే ఉండాలి. 60 సంవత్సరాలు ఎవరికైతే వచ్చాయో వాళ్ళు వెంటనే మీకు పెన్షన్దారులకే అర్హులు. అలాగే వీళ్ళకు గవర్నమెంట్ జాబ్స్ నుంచి ఉండడం కానీ, అలాగే ట్యాక్స్ పే చేయడం కానీ, ఆదాయము 10,000 కంటే ఎక్కువగా ఉండడం కానీ జరగకూడదు. అలాగే కరెంటు బిల్లు కూడా ఛార్జీలు తక్కువగా ఉండాలి. ఇలాగైతేనే మీకైతే ఈ ₹18,750 వైఎస్ఆర్ చేయూత నాలుగు విడత డబ్బులు అయితే మీ అకౌంట్లో అనేది ఈ నెల ఎండింగ్లో 30వ తేదీన ఖచ్చితంగా అయితే పెడతాయండి. చూసారు కండి, లైక్ చేయండి, ఈకేవైసీ అయితే చేసుకోండి, కంప్లీట్ చేసుకోండి. అప్పటి వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్.